జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
సేవ గురించి కొన్ని విషయాలు చెప్పుకుందాం. దక్షిణేశ్వరంలో ఒకరోజు రామకృష్ణ పరమహంస వారు తమ గదిలో కూర్చొని ఉన్నారు. నరేంద్రనాథ్తో పాటు భవిష్యత్తులో సన్యాసులు కాబోయే కొంతమంది శిష్యులు అక్కడే ఉన్నారు. ఈలోగా కొంతమంది వైష్ణవ భక్తులు అక్కడికి రావడం జరిగింది. రామకృష్ణుల వారు వైష్ణవ సిద్ధాంతాలను గుర్తు తెచ్చుకుంటూ ఒక మాట అంటారు. వైష్ణవ మతంలో చెప్తారు, ప్రతి జీవి యందు దయ కలిగి ఉండాలి. ఈ మాట అంటూ వారు భావ సమాధి స్థితిలోకి వెళ్ళిపోతారు. ఆ సమాధి స్థితి నుండి నెమ్మదిగా బయటకు వస్తూ, దయ కలిగి ఉండడమా? జీవుల యందు దయ కలిగి ఉండడానికి నువ్వెవరివి? జీవుల యందు దయ కలిగి ఉండడం కాదు, ప్రతి జీవిలో ఉన్న భగవంతుణ్ణి మనం పూజించాలి అని అంటారు. ఈ మాటలు అక్కడున్న వారంతా వింటారు. విన్నప్పటికీ కూడా దానిలో ఉన్న నిగూఢమైన అర్థం నరేంద్రనాథ్కి అర్థమవుతుంది, స్వామి వివేకానందకు. ఆ సంభాషణ అంతా అయిన తర్వాత బయటకు వచ్చినప్పుడు నరేంద్రనాథ్ మిగిలిన సోదర శిష్యులతో అంటారు, ఈరోజు నేను చాలా గొప్ప విషయాన్ని నేర్చుకున్నాను. ఎంతో కాలం నుండి నా మనసులో ఉన్న సందేహానికి ఈరోజు ఒక సరైన సమాధానం దొరికింది. జగన్మాత యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే, జగన్మాత యొక్క సంకల్పం అయినట్లయితే ఈ విషయాన్ని నేను భవిష్యత్తులో ప్రపంచమంతా కూడా చెప్తాను అని అంటారు. అప్పుడు మిగిలిన వారు అంటారు, మేము కూడా మాటలన్నీ విన్నాం కదా, ఏంటి నీకంత అర్థమైంది అని అడుగుతారు. అప్పుడు నరేంద్రనాథ్ అంటారు, వేదాంతంలో చాలా గొప్ప విషయం చెప్పారు, అంతా కూడా భగవంతుడే వ్యాపించున్నాడని. అయితే ఆ విషయం పుస్తకాలకే పరిమితం అయిపోయింది. ఆ విషయాన్ని నిత్య జీవితంలోకి ఏ విధంగా తీసుకురావాలని ఇన్నాళ్ళ నుంచి ఆలోచిస్తున్నాను. ఈరోజు నాకు ఆ ప్రశ్నకు సమాధానం దొరికింది అంటారు. ఏంటి ఆ ప్రశ్నకు సమాధానం అంటే, వేదాంతంలో ఉపనిషత్తుల్లో చెప్పబడింది ఏంటంటే, అంతా కూడా భగవంతుడే, అంతా భగవంతుడే వ్యాపించున్నాడు. మరి భగవంతుడే వ్యాపించున్నప్పుడు మనం ఏం చేయాలి? ఇక్కడ రామకృష్ణుల వారు చెప్పిన మాటల్లో చూస్తే, జీవుల యందు దయ కలిగి ఉండడం ఏంటి? ప్రతి జీవిలో ఉన్న భగవంతునికి మనం పూజ చేయాలి.
వేదాంతంలో చెప్పిన విషయం పుస్తకాలకే పరిమితం కాకుండా మన నిత్య జీవితంలో మనం చేయాల్సింది ఏంటంటే, ప్రతి జీవిలో ఉన్న, ప్రతి మనిషిలో ఉన్న భగవంతునికి పూజ చేయడమే నిజమైన పూజ. ఇది నరేంద్రనాథ్కి స్పష్టంగా అర్థమైన విషయం. అదే శివజ్ఞానే జీవసేవ. భవిష్యత్తులో ప్రపంచమంతా కూడా ఈ విషయాన్ని swami vivekananda తెలియజేయడం జరిగింది, ఆచరించి చూపించడం జరిగింది. ramakrishna mission సంఘంలో అది ఒక గొప్ప ఆదర్శంగా నిలిచింది, శివజ్ఞాని జీవసేవ. ఈ విషయం గురించి కొంచెం మనం చూసినట్లయితే రామకృష్ణ కథామృతం పుస్తకంలో మనం చూసినట్లయితే కొన్ని సందర్భాల్లో రామకృష్ణుల వారు చెప్తారు. ఏమని చెప్తారు అంటే, ఒక మట్టి ప్రతిమలో, ఒక రాతి విగ్రహంలో మనం భగవంతుణ్ణి చూస్తూ పూజలు చేయగలిగినప్పుడు జీవుల్లో ఉన్న భగవంతుడికి ఎందుకు పూజ చేయలేం, ఒక మనిషిలో ఉన్న భగవంతునికి ఎందుకు పూజ చేయలేం అని ప్రశ్నిస్తారన్నమాట. మనిషిలో ఉన్న భగవంతునికి మనం ఏ విధంగా పూజ చేయాలి? పూలదండలు వేసి పూజ చేయడం కాదు. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టాలి, వస్త్రాలు లేని వారికి వస్త్రాలు అందించాలి, వైద్యం విద్య సదుపాయాలు అందని వారికి వైద్యం విద్య సదుపాయాలు అందించాలి. ఈ విధంగా మనం వారికి సేవ చేయడమే గొప్ప పూజ అవుతుంది. అదే నిజమైన పూజ, అదే అత్యున్నతమైన పూజ. ఇది రామకృష్ణ పరమహంస వారు, శారదమ్మ, swami vivekananda చెప్పిన ఒక గొప్ప విషయం మాట. అంటే మనిషిలో ఉన్న భగవంతునికి పూజ చేయడమే నిజమైన పూజ. మనిషిలో ఉన్న భగవంతునికి సేవ చేయడమే అత్యున్నతమైన పూజ. మందిరాలకు వెళ్ళి పూజ చేయడం, చర్చిలకో మసీదులకో వెళ్ళి ప్రార్థన చేయడం అంతా మంచిదే. అయినప్పటికీ కూడా అత్యున్నతమైన పూజ ఏమిటి అంటే మనిషిలో ఉన్న భగవంతునికి సేవ చేయడం. ఇది చాలా ప్రధానమైన అంశం అన్నమాట. రామకృష్ణ మిషన్లో ఎన్నో యాక్టివిటీస్ మనం చూస్తూ ఉంటాం. ramakrishna mission సంఘంలో స్కూల్స్ ఉంటాయి, కాలేజెస్ ఉంటాయి, హాస్పిటల్స్ ఉంటాయి, ఇలా ఎన్నెన్నో యాక్టివిటీస్ ఉంటాయి. ఈ యాక్టివిటీస్ అన్నిటిలో ఉన్న ఒక ప్రిన్సిపల్ ఏంటంటే, దాని యొక్క మూల సిద్ధాంతం ఏంటంటే మనిషిలో ఉన్న భగవంతునికి సేవ చేయడం. లేదంటే ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉండదు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు అంటే ఇదేదో సామాజిక సేవను కాదు. ఎందుకు చేస్తున్నారంటే మనిషిలో ఉన్న భగవంతునికి సేవ చేసే ప్రయత్నం చేస్తున్నారన్నమాట. ఈ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి.
swami vivekananda విదేశాల నుండి తిరిగి వచ్చిన తర్వాత తన యొక్క అభిప్రాయాన్ని మిగిలిన సోదర సన్యాస శిష్యులతో తెలియజేస్తారు. ఈ విధంగా ఒక సంఘాన్ని మనం ఏర్పాటు చేయాలి, దాంట్లో ఇటువంటి సేవా కార్యక్రమాలన్నీ మనం ఆరంభించాలి అనేసరికి చాలామంది శిష్యులు ఈ విషయంలో సంతృప్తిని వ్యక్తపరచరు. ఇవన్నీ కూడా నువ్వు విదేశాలు వెళ్ళి రావడం వలన ఇటువంటి భావాలతో వచ్చావు, ఇవన్నీ రామకృష్ణుల వారు ఎక్కడ చెప్పారు అని ప్రశ్నించడం కూడా ఆ రోజుల్లో ఉంది. ఎవరు అంటే swami vivekananda యొక్క సోదర సన్యాస శిష్యులే, అంటే రామకృష్ణ పరమహంస వారి ప్రత్యక్ష సన్యాస శిష్యులు మాట. ఇప్పుడు swami vivekananda అంటారు, రామకృష్ణుల వారిని మీరు ఏమాత్రం అర్థం చేసుకున్నారు, రామకృష్ణుల వారు చెప్పిన వేదాంతం ఇది, నాకు అర్థమైంది కాబట్టి నేను చెప్తున్నాను అని చాలా ఫామ్గా చెప్తారన్నమాట. ఆరంభంలో ఈ విషయాన్ని అంగీకరించినప్పటికీ కూడా తర్వాత కొంతకాలం తర్వాత అందరూ కూడా అంగీకరించడం జరిగింది. ఇంకా మనం చూసినట్లయితే కొంతమంది గృహస్థ శిష్యులు, రామకృష్ణుల వారి యొక్క గృహస్థ శిష్యులు కూడా ఈ విషయంలో సంతృప్తి చెందలేదు. సన్యాసులు ఏంటి, సేవా కార్యక్రమాలు చేయడం ఏంటి, రామకృష్ణుల వారు ఇలా ఎప్పుడు చెప్పారు అని ఒక భావం ఉండేది మాట వారిలో. ఒకసారి ఏమైందంటే రామకృష్ణ కథామృతం రచించిన మాస్టర్ మహాశయ అంటాం, మహేంద్రనాథ్ గుప్తా, వారికి ఈ విషయంలో ఏమాత్రం సంతృప్తి లేదు, ఈ సేవా కార్యక్రమాలు ఇవన్నీ చేయడం. వారిలో అటువంటి భావం ఉండేది మాట. ఇవన్నీ రామకృష్ణుల వారు చెప్పలేదు అన్న భావం ఉండేది. ఒక సందర్భంలో ఏమైందంటే శారదమ్మ వారణాసి వెళ్ళారు, కాశీ. వారణాసిలో ramakrishna mission పెద్ద ఆశ్రమం ఉంది. అక్కడ ఏంటంటే ఒక పెద్ద హాస్పిటల్ రన్ చేయడం జరుగుతుంది, ఇప్పటికి కూడా ఉంది. ఆ హాస్పిటల్ పేరు మనం బయట చూసినట్లయితే ఆసుపత్రి అని ఎక్కడ రాసి ఉండదు, ramakrishna mission సేవాశ్రమ అని రాసి ఉంటుంది. లోపల మాత్రం పెద్ద హాస్పిటల్. ఆ సేవాశ్రమంలో చూసినట్లయితే అక్కడ మందిరం లేదు, రామకృష్ణుల వారు, శారదమ్మ, swami vivekananda ఎవరివి విగ్రహాలు కానీ ఫోటోలు కానీ లేవు. పుష్పాలు, పూలదండలు, అగరబత్తులతో చేసే నిత్య పూజలేమి లేవు. అయినప్పటికీ కూడా అక్కడ నిత్యం పూజ జరుగుతుంది. ఎటువంటి పూజ జరుగుతుందో చూద్దాం. శారదమ్మ వారణాసి వెళ్ళినప్పుడు ఈ సేవాశ్రమానికి వెళ్ళారు. వెళ్ళి చాలా క్షుణ్ణంగా అక్కడ జరుగుతున్న యాక్టివిటీస్ అన్నీ చూశారు, సేవా కార్యక్రమాలన్నీ చూశారు.
అక్కడున్న స్వాములు చూపించారు. అవన్నీ చూసిన తర్వాత ఎంతో తృప్తి చెంది ఒక మాట అన్నారు, రామకృష్ణుల వారికి నిజమైన పూజ ఇక్కడ జరుగుతుంది అని అన్నారు. అని ఎంతో ఆనందంతో అప్పట్లో పది రూపాయలు పది రూపాయల నోటు అక్కడ డొనేట్ చేయడం జరిగింది. ఆ పది రూపాయల నోటుని మనం ఈరోజు కూడా చూడొచ్చు. అది జాగ్రత్తగా శారదమ్మ యొక్క ఆశీర్వాదం అని ఖర్చు పెట్టకుండా జాగ్రత్తగా ఉంచారు. పెద్ద నోటు ఉంటుంది అప్పట్లో. ఈ విషయాన్ని కొంతమంది మహేంద్రనాథ్ గుప్తాకి తెలియజేయడం జరిగింది. శారదమ్మ ఇలా అన్నారు, రామకృష్ణుల వారి యొక్క నిజమైన పూజ ఇక్కడ జరుగుతుంది అని ఈ సేవా కార్యక్రమాలతో అంత తృప్తి చెందారు అని చెప్పేసరికి వెంటనే మహేంద్రనాథ్ గుప్తా అంటారు, స్వయంగా జగన్మాత శారదమ్మే ఈ విషయాన్ని చెప్పినప్పుడు ఇంకా నాకు నమ్మకం లేకుండా ఉండడం ఏంటి, నేను తప్పకుండా విశ్వసిస్తాను, రామకృష్ణుల వారికి యుగంలో ఇదే నిజమైన పూజ అని ఒప్పుకుంటారన్నమాట. కాబట్టి మనం గుర్తుంచుకోవాలి, నిజమైన పూజ ఏమిటి అంటే మనిషిలో ఉన్న భగవంతునికి సేవ చేయడమే నిజమైన పూజ. ఇదే swami vivekananda తమ యొక్క ప్రసంగాల్లో చాలా క్షుణ్ణంగా ఈ విషయాన్ని వివరించడం జరుగుతుంది. అందరికీ నమస్కారం.